Registration number గల పెట్ ఓనర్స్ మీ పెట్స్ని రింగ్ లోపలికి తీసుకురావాల్సి. Fifty one, fifty six, fifty eight, fifty three. Third prize goes to fifty two.
Sir మీరు రండి సార్.
నేనా?
నెల్లూరు కెన్నెల్ క్లబ్ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి నెల్లూరులో ఈ డాగ్ షోస్ కండక్ట్ చేయడం మొదలుపెట్టాం. నెల్లూరులో దగ్గర దగ్గర రెండు వందల యాభై మంది పెంపుడు కుక్కలు, అంటే మంచి బ్రీడ్స్ తీసుకొస్తున్నారు. అలాగే ఒక ఇరవై ఐదు బ్రీడ్స్, రెండు వందల యాభై కుక్కల వరకు మంచి క్వాలిటీ బ్రీడ్స్ ఉండేవి ఉన్నాయి. అలాగే ఇరవై ఐదు రకాల బ్రీడ్స్ పెంచుతున్నారు. మంచి డాగ్ లవర్స్ ఉన్నారు నెల్లూరులో. ముఖ్యంగా ఈ డాగ్స్, ఈ పెంపుడు కుక్కలు కానీ ఏదైనా పెంపుడు జంతువులు కానీ మనం పెంచుకునేటప్పుడు మనకి కొంత మానసికమైన ఒత్తిడి తగ్గుతుంది. ప్రతి ఒక్కరూ ఈ డాగ్ షోస్కి వచ్చి ఆనందం పొందడమే కాదు, మీరు కూడా ప్రతి ఒక్కరూ ఒక కుక్కని పెంచండి, లేదంటే పిల్లిని పెంచండి, ఏదైనా ఒక పెంపుడు జంతువును పెంచుకుంటే మీకు మానసిక ఆనందం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీని మీద దృష్టి సారించాలని తెలియజేస్తున్నాం.
నెల్లూరు కెనాల్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తున్నటువంటి ఈ డాగ్ షోకి మరి అన్ని రకాలుగా కూడా ఎంతోమంది రావడం, ఈ డాగ్ షోలో వాళ్ళ పెంపుడు కుక్కల్ని ప్రదర్శించడం చాలా సంతోషం అనిపించింది. ముఖ్యంగా సమాజంలో పెంపుడు కుక్కలు ఏదైతే అభిమానిస్తారో, ప్రేమిస్తారో వాళ్ళకి ఒక ప్రత్యేక స్థానం ఉంది సమాజంలో. ఏదైతే ఇందులో విశ్వాసము, శునకము రెండు ఒక పదాలు అయిపోయినాయి. మరి సమాజంలో మనుషులు వారి వారి స్వభావాన్ని మార్చుకుంటూ కాలానుక్రమేణా మనుషుల్లో గ్యాప్లు వస్తున్నాయి తప్ప ఈ యొక్క సృష్టి రహస్యం ఏదైతే కుక్కలు అనేది వాటి స్వభావాన్ని మార్చుకోకుండా విశ్వాసమే దానికి పరమావధిగా ఎన్ని యుగాలైనా, ఎన్ని దేశాలైనా, ప్రపంచంలో ఏ ఒక్క ఎక్కడికి వెళ్ళినా కూడా దాని స్వభావాన్ని అది కోల్పోవట్లేదు. మరి కుక్కలు ఈ సమాజానికి ఒక మంచి మెసేజ్ని ఇస్తూ ఉన్నాయి. ఈ రూపంగా మనం తెలుసుకోవాలి.